అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, గింత మంచి యాక్టింగ్ నేనైతే ఏడ చూడలే అసలు. ఆడ ఎన్నో ఆస్కార్లో ఎవరెవరికో అవార్డులు ఇస్తున్నారు, గీ మమతకిస్తే అయిపోవు కదా కదా. గింత సంపింది ఆమెనే, మళ్ళీ వచ్చి నంగనాశ నాటకాలు ఆడుకుంటా వల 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 ప్రేమగా ఆరిపోతున్నట్టు ఏడుస్తుంది ఆమెనే. అసలు ఆమె పర్ఫార్మెన్స్ చూసినాక, అసలు నిజం తెలిసినాక మీకు ఎట్లా అనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే నిజంగా ఆ పిల్లని ఎట్లా చంపిందో దీన్ని కూడా అట్లనే పట్టుకొని అదే నరకం చూపించాలనిపించింది నాకైతే. నిజం బరాబర్ చెప్తున్నా, ఎందుకంటే ఆడదానికి ఆడదే శత్రువు అని అప్పట్లో పెద్దలు చెప్తుంటే ఇంటుండే, కానీ నిజంగా లైవ్లో అయితే నేను ఇప్పుడే చూస్తున్నా. ఎందుకంటే ఇంకొక ఆ ఒక ఆడదాని కడుపు కోతకి ఈ ఆడది కారణమైంది కాదులా. నాకు ఒకటి చెప్పుర్రి, మామూలుగా మన ఒక కుటుంబంలో ఎవరికైనా సరే తోటి కోడళ్ళతో ఇష్యూలో లేకపోతే అత్తమామ అత్తతోని గొడవనో కోడలికి ఇవే ఉండయా? ఉంటాయి కదా. ఒక రోజు ఒక మాట అనుకుంటారు, కానీ రేపు పొద్దున నీకు నిజంగా కష్టం వచ్చిందనుకో ఎవరు నిలబడతారు నీ పక్కన? నీ పుట్టింటోళ్ళ కంటే ముందుగాల కూడా నీ అత్తనో నీ తోటి కోడలో ఖచ్చితంగా నిలబడుతుంది. మరి అట్లా అన్నప్పుడు ఒక తోటి కోడలుకున్న పిల్లని చంపుడేంది? సరే పగ పెంచుకున్నావు సరే, కానీ అది ఇంకొక రకంగా చూసుకుంటే మంచి చేసి నిరూపించుకోవచ్చు కదా. ఏదన్నా నువ్వేమన్నా మరి సత్యపూసవా, మరి నిన్నెందుకు సులకనగా చూస్తున్నారు అని అంటే నువ్వు సత్యపూసవు శుద్ధ పూస కూడా కాదా? ఏమల్లా ఏందో ఆ బెట్టింగ్లలో పెట్టి డబ్బులు పోగొట్టిందట. ఎన్ని న్యూస్లు చూస్తలేం మనము, అర్థం కాదు. ఆ బెట్టింగ్లలో పెట్టి ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఎంతమంది సూసైడ్లు చేసుకుంటున్నారు అని రోజు పొద్దుగాల ఆ న్యూస్లలో ఎప్పుడు చూడు మొత్తుకుంటూనే ఉన్నారా? అయినా కూడా బుద్ధి రాకుండా నువ్వు బెట్టింగ్లలో పైసలు పెట్టుకొని నువ్వు డబ్బులు పోగొట్టుకుంటే ఇంట్లో ఏదో నాలుగు మాటలు మందలియరా? ఏ నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగినావు కదా ఇంట్లోనే, మీ అమ్మ నాన్న ఏ రోజు తప్పు చేసినా కూడా నిన్ను మందలియలేదా? అది నువ్వు పగా ప్రతీకారం అన్ని మనసులో పెట్టుకొని గట్ల ఒక ఆడపిల్లకి గట్ల కడుపు కోత మిగులుస్తావా? మీకేమనిపిస్తున్నదో కానీ మమతని చూస్తే ఈ ఏ మమత ఏం మాట్లాడుతుంది అనుకుంటున్నారేమో. పొద్దు నిన్నటి నుంచి కూడా ఒక ఒక ఇష్యూ అయితే నడుస్తుంది కదా న్యూస్లో. అదే నేనేం చెప్తున్నా అంటే హితీక్ష చిన్న పాప గురించి, ఆ సొంత పిన్నే ఎంత అతి కిరాతకంగా ఎట్లా చంపింది అనేది అయితే ఇప్పటికీ మన అందరికీ తెలిసిన విషయమే. మరి ఇది ఇన్నాకైతే నిజంగా నాకైతే మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. అట్లీస్ట్ అది చిన్న పిల్ల, ఒక పసికందు, మళ్ళా పోయి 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 ఆ మహాన్ బావురాలకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారట. చూడు ఎంత చిత్రమో, ఇద్దరు ఆడపిల్లల్ని కన్నది, మరి ఆ కడుపు కోత తెలివన్నా దానికి? ఆ మొదనష్టం దానికి తెలివన్నా లేదా? దరిద్రపు దానికి ఆ కడుపు కోత ఎట్లుంటుంది అనేది తెలియకుండా అతి కిరాతకంగా నరికేసిందట. ఇక దీన్ని నరికినా తప్పులేదు చెప్పురు. ఇక ఇక నాకైతే బూతులు మింగుతానా నేనైతే, నాకు అట్లా అనిపిస్తున్నది. కాదుల్లా నిజం చెప్పుర్రి, ఇంట్లో ఏ ఇంట్లో అయినా సరే గొడవలు ఉంటాయి, గొడవలు అనేది కామన్. కానీ ఈ రోజులలో మనుషులు ఈ గొడవలను పట్టుకొని సంపుడు ఒకటే పరిష్కారం, వీళ్ళకి ఇంత బాధ కావాలని ఎందుకు ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నారు, అట్లాంటిది ఆడవాళ్ళు ఎందుకు ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నారు అనేది అయితే నాకు నిజంగా అర్థమవుతలేదు. ఎందుకంటే ఆడదానికి భూదేవంత ఓపిక ఉంటుంది అని అంటారు, ఎప్పటి నుంచో ఉన్నది నానుడి. కానీ ఈ రోజులలో ఆడోళ్ళని చూస్తుంటే నిజంగా నిజంగా చెప్తున్నా, మొగోళ్ళే బెటర్ అనిపిస్తున్నది ఆడోళ్ళని చూసేదానికంటే. ఓపిక కాదు కదా, కొంచెం కూడా సహనం ఉంటలేదు ఆడోళ్ళకి. ఏదన్నా తేడా వచ్చిందా పాతిపెట్టుడో నరుకుడో కోసుడో పడేసుడో ఇట్లనే తయారవుతున్నారు మొత్తం బరాబర్. ఎందుకు ఇట్లా తయారవుతున్నారు అసలు? ఆడవాళ్ళ తల్లితనం అనేది ఎందుకు ఉంటలేదు, తల్లిలాగా ఎందుకు ఒక ఆడది ఆలోచిస్తలేదు అనేది అయితే నాకు నిజంగా అర్థమైతలేదు. మళ్ళీ చూడుర్రి, చంపింది పగతోని చేసింది అంత చేసింది, మళ్ళీ ఏం తెలియని నంగనాచిలాగా వచ్చి పర్ఫార్మెన్స్ ఇస్తుంది, అయ్యో అయ్యో నా బిడ్డ అని చెప్పి. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పుర్రి. మరి మమత చేసిన పని మీద మీకేమనిపిస్తున్నది? మరి మమతని ఆ మహానుభావురాల్ని ఇట్లా తిట్టుడు కరెక్టా కాదా? మీ ఉద్దేశం ఏంది? ఒకసారి కమెంట్ల రూపంలో మాతో పంచుకోర్రి.